జనసేన కలవడం పైన కొంతమంది విమర్శలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఏదైతే ఇలా కలవడం వల్ల టీడీపీకి ప్లేస్ అవుతుందో మైనస్ అవుతుందో తెలియదు, కానీ జనసేనకు మైనస్ అవుతుందనే విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారు?
అందరికీ నమస్కారం అండి. సురేష్ గారికి, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేద్దాము అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం పట్ల మేమందరం కూడా చాలా హర్షం ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూసుకుంటే ఎక్కడ చూసినా సరే అవినీతి అక్రమాలు పక్కన పెడితే ఓన్లీ అక్రమ కేసులు, ప్రతిపక్ష నేతల మీద అక్రమ కేసులు, ఓ పక్కన తెలుగుదేశం పార్టీ నాయకులను పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజల కోసం ప్రజల గురించి మాట్లాడేటువంటి వ్యక్తి ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టాలంటే ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఎదురుపడుతున్నాయో మీరు అందరూ కూడా గమనించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి మూర్ఖపు నాయకుల్ని ఎదుర్కోవాలి అంటే, గద్దె దించాలి అంటే అందరం కలిసి పనిచేయాలి సమిష్టిగా అని చెప్పేసి చెప్పి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదే విధంగా జనసేనకి ప్లస్ అవుతుంది మైనస్ అవుతుంది అని చెప్పేసి చెప్పి అనాలిసిస్ చేసుకుంటున్నారు. కానీ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకుల యొక్క ఆదేశానుసారం మేము పనిచేస్తామని చెప్పేసి ప్రతిసారి వాళ్ళ స్టేట్మెంట్లు అయితే మాత్రం విడుదల చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి ప్రకారం చూసుకున్నట్టయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు పట్ల ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని అయితే మాత్రం తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నారు. ఎందుకంటే దీర్ఘకాలం పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు అక్రమ కేసులో ఇరికించి జైల్లో పెట్టి నిజంగా ఇబ్బందులు పాలు చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరిని ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అన్నది అయితే మాత్రం వాస్తవం అండి. ఈ రోజు పొత్తు అనేది నిజంగా నాయకులు, పెద్ద నాయకులు అందరూ కూడా అధిష్టానం అటు చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడుకుని తీసుకున్న నిర్ణయం, దీన్ని ప్రజలందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఇరువైపుల నాయకులు కూడా దీని పట్ల హర్షం ప్రకటించడమే కాదు, అందరం కలిసి పనిచేద్దాం అని చెప్పేసి చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషాన్ని మేము భావిస్తున్నాం.